హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఒక పాపులర్ అండ్ కామన్ డిష్ ఏదంటే GreenChutney ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చట్నీని మనం kebabs, pakodas, chaat, samosas, stuffed parathas ఇలా చాలా ఐటమ్స్లో కామన్గా యూస్ చేస్తాం కదా. ఇది షాప్స్లో దొరుకుతుంది. అయితే అది ఎంత హెల్తీగా ఉంటుందో, ఏం మిక్స్ చేస్తారో మనకి తెలియదు. సో మనం ఇంట్లోనే చేసుకుంటే బెటర్ కదా. ఒక్క 10 నిమిషాలు చాలు ఇది ప్రిపేర్ చేయడానికి. మరొక చిన్న విషయం ఏంటంటే, ఈ చట్నీని కొద్దిగా ఎక్కువ ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్ ట్రేలో నిల్వ చేసుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా మిక్సీ జార్లోకి బాగా కడిగి తుడిచి కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఒక కప్పు ఫ్రెష్ కొరియాండర్ వేసుకోవాలి. తర్వాత అదేవిధంగా కడిగి స్టెమ్స్ తీసేసిన ఫ్రెష్ పుదీనా ఆకులు ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక 5-6 గార్లిక్ పర్ల్స్ కూడా వేసుకోవాలి. ఒక 1 ఇంచ్ అల్లాన్ని సన్నగా ముక్కలు వేసి అది కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక half tea spoon black salt, ఒక టీ స్పూన్ షుగరు, ఒక టీ స్పూన్ జీరా పౌడర్, ఒక టీ స్పూన్ చాట్ మసాలా, ఒక టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, తర్వాత అరచక్క నిమ్మరసం వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల చట్నీ గ్రీన్గా ఉంటుంది. తర్వాత దీనిలో 4 నుండి 5 ఐస్ క్యూబ్స్ వేసుకుని పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల మిక్సీలో వచ్చే వేడికి గ్రీన్నెస్ పోకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని యాజ్ ఈజ్గా అయినా ఇమీడియట్గా సర్వ్ చేసుకోవచ్చు యాజ్ GreenChutney. లేకపోతే ఒక ఐస్ క్యూబ్ ట్రే తీసుకుని అందులో ఒక స్పూన్ తీసుకుని ట్రాన్స్ఫర్ చేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఒక హాఫ్ డే తర్వాత ఇది రెడీ టు యూజ్గా ఉంటుంది. క్యూబ్స్ రెడీ అవుతాయి. ఈ క్యూబ్స్ మనం డీఫ్రాస్ట్ చేసి మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 రెసిపీస్ చూపిస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకుని అందులో 2 డీప్ ఫ్రాస్ట్ చేసిన 2 క్యూబ్స్ని వేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం జీరా పౌడరు, కొంచెం బ్లాక్ సాల్ట్ వేసి బాగా కలుపుకుంటే దీన్ని మనం పకోడా, సమోసాస్తో యూస్ తినడానికి రుచిగా ఉండే డిప్ తయారవుతుంది.
అలాగే మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ మయోనైస్ తీసుకుని అందులో మనం ఒక క్యూబ్ డీఫ్రాస్ట్ చేసిన GreenChutney యూజ్ చేసుకుని కలుపుకుంటే దీన్ని మనం మోమోస్తో కానీ అలాంటి వాటితో తినడానికి మనకి డిప్ తయారవుతుంది. I hope you enjoyed watching this video. Please try to prepare at home and enjoy with family. Thank you. Please subscribe.